అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి చాలా ఈజీ మెథడ్లో చూద్దాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బుట్ట అనేది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా పేపర్ అనేది ఒకటి తీసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నార్మల్ హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా పేపర్ అనేది ఫోల్డింగ్ పైన ఉండాలి. ఫోల్డింగ్ పైన ఇలా పెట్టేసుకొని ఓపెన్స్ అనేది మనకు ఎదురుగా ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా ఒక మార్క్ అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ పై నుంచి త్రీ ఇంచెస్ అనేది తీసుకోవాలి. త్రీ ఇంచెస్ అనేది హ్యాండ్ పొడవు అన్నమాట అండి. ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్ని ఇలాగా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఈ ఈ మూల నుంచి ఈ విధంగా మనకి నాలుగో భాగం అనేది బ్లౌజ్కి వస్తుంది కదండి, అది ఇక్కడ ఈ విధంగా తీసుకోవాలి. అంటే ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది. సో ఫోర్ పాయింట్ సెవెన్కి ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అదే విధంగా ఇంకా ఇక్కడ కానీ స్ట్రైట్గా ఈ విధంగా పెట్టేసుకొని టూ ఇంచెస్కి అనేది మార్క్ చేసేసుకోవాలి. టూ ఇంచెస్ అనేది సరిపో చిన్నపిల్లలు కాబట్టి ఇలాగ టూ ఇంచెస్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలాగ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ డాట్స్ రెండింటిని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఖర్చుల కోసం ఎంత కావాలి అనుకుంటే అంత మార్క్ చేసుకోవాలి. నేనైతే టూ ఇంచెస్ తీసుకుంటున్నానండి, అది మీ చాయిస్. వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ అలాగా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా షేప్ అనేది హ్యాండ్ షేప్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు బుట్ట హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీ అండి బుట్ట హ్యాండ్ని కట్ చేసుకోవడం. చూడండి షేప్ అనేది వచ్చేసింది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని తీసేసుకొని నిలువుగా అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకునేసిన తర్వాత ఇప్పుడు ఇలాగా ఫోల్డింగ్ అనేది మీ వైపుకి, ఓపెన్స్ అనేది మీకు ఎదురుగా అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి, ఇది ఖర్చుల కోసం అన్నమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి పైనుంచి త్రీ ఇంచెస్ అనేది తీసుకోవాలి. అది త్రీ ఇంచెస్ అనేది బుట్టా కోసం అన్నమాట. అలాగే త్రీ ఇంచెస్ పొడవు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. పెద్దవారికైనా చిన్నవారికైనా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవడం వల్ల అతుకులు అనేది పడకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న నార్మల్ హ్యాండ్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఇంచ్ మనకు ఎంత కావాలి, బుట్ట బ్రాడ్గా కావాలా సింపుల్గా కావాలా అనేసి దాన్ని బట్టి అనేది తీసుకోవాలండి హైటు. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. మీ చాయిస్ అండి, టూ ఇంచెస్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు, అది మీ మీ ఇష్టం. అలాగే ఇటు సైడ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకునే తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదండి ఫోల్డింగ్ దగ్గర, అలాగే ఇక్కడ కానీ వన్ ఇంచ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్కి పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్కి ఈ వన్ ఇంచ్ నుంచి ఈ వన్ ఇంచ్ దగ్గరకు అనేది కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ వన్ ఇంచ్కి ఈ విధంగా కలుపుకునేసేయాలి. కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఎలాగుందో సేమ్ అలాగే ఈ విధంగా అనేది డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసేసుకున్న తర్వాత హ్యాండ్ని తీసేసి కట్ చేసేసుకోవాలి. మనకి బుట్ట హ్యాండ్స్కి లోత్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదండి, అది పెద్దవారికైనా చిన్నవారికైనా నార్మల్గా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా కింద అనేది ఫోల్డింగ్ ఉంటుంది, ఆ ఫోల్డింగ్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకు టూ హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది. మిడిల్కి ఒక టక్ అనేది పెట్టేసుకోవాలి. మనకి గుర్తుండడం కోసం ఇది మిడిల్ పాయింట్ అనేసి అది చూడగానే మనకు గుర్తొస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, దానికి ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది త్రీ ఇంచెస్ అనేది మనం బుట్టా కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ కానీ ఒక కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఇక్కడి నుంచి బుట్ట స్టార్ట్ చేయాలి అన్నట్టు గుర్తొస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని కట్ చేసుకున్నాము. మెయిన్ క్లాత్ అనేది ఎలా కట్ చేసుకున్నామో చూడండి. ఈ విధంగా నార్మల్గా హ్యాండ్ కట్ చేస్తాం కదా, అదే విధంగా అనేది వేసుకోవాలి. చూడండి, టూ ఓపెన్స్ అనేది మనకి ఎదురుగా ఉంటుంది, ఒక ఫోల్డింగ్, టూ ఓపెన్స్ అనేది మనకి ఎదురుగా ఉంటుంది. ఫోల్డింగ్ మొత్తం మన వైపు ఉంటుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మీకు అర్థం అవడం కోసం. ఇలాగా టూ ఓపెన్స్ అనేది మనకి ఎదురుగా ఉంటుంది, ఒక ఫోల్డింగ్, ఫోల్డింగ్ మొత్తం వచ్చేసి మన వైపుకు ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్, దాన్ని కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. కొంచెం క్లాత్ అనేది వదిలేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి టూ హ్యాండ్స్ అనేది ఒకేసారి కటింగ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అనేది కటింగ్ అయిపోతుంది ఒకేసారి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఒరిజినల్ సైడ్ అనేది మెయిన్ క్లాత్ కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రిల్స్ కోసం త్రీ ఇంచెస్ అనేది పెట్టుకున్నాం కదా, ఇలాగ ఒక మిడిల్లో ఒక లైన్ వేసేసుకుని అక్కడి నుంచి త్రీ ఇంచెస్ అనేది ఫ్రిల్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు కానీ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ప్రిల్స్ పెట్టుకోవాలి అన్నట్టు. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడి నుంచి ప్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి.
ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవి కాకుండా పెట్టుకోవాలండి ప్రిల్స్ అనేది. ఎన్ని ప్రిల్స్ వస్తే అన్ని ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. మీరు పెట్టేసుకున్నాక ఎక్కువ I mean ఎక్కువ క్లాత్ ఉంది అనుకుంటే మళ్ళీ ఇంకో ప్రిల్ అనేది పెట్టుకోవాలి. I mean two ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇటువైపు ఒక ప్రిల్లు అటువైపు ఒక ప్రిల్లు అనేది పెట్టుకోవాలి. రెండు ఒకే వైపు అనేది పెట్టుకోకూడదు. ఖచ్చితంగా ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ని కట్ చేసుకున్నాం కదా, దాంతో పెట్టుకొని ఇలాగా చూసుకోవాలి. కరెక్ట్గా అనేది హ్యాండ్ అనేది సరిపోయింది మనకి. ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనికి గోట్ అనేది వేసుకున్నాము. ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకొని కింద సైడు స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్కి స్టిచ్ చేసుకున్నాము. ఈ విధంగా మనం కుట్టింది మాత్రం పైకి పెట్టుకోవాలి. ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ఫుల్ వీడియో అనిపిస్తుంది అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఇలాగా కిందకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కిందకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పింక్ క్లాత్ పైన అనేది స్టిచ్చింగ్ పడకూడదు, గ్రీన్ క్లాత్ మీద మాత్రమే వేసుకోవాలి. మనకు అది వచ్చేసి పైపింగ్ వచ్చేసి సన్నగా వేయమన్నారండి కస్టమర్, వచ్చేసి లావుగా వద్దని చెప్పారు కాబట్టి నేను సన్నగా అనేది వేస్తున్నాను. లావుగా కావాలన్నా వేసుకోవచ్చండి, అది మన చాయిస్. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత అదే విధంగా ఇక్కడ కానీ ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మీకు ఎటు సైడ్ కంఫర్టబుల్గా ఉంటుంది, ఏ హ్యాండ్ సైడ్ అనేసి ఆ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది మొత్తం చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ప్రిల్స్ అనేది పెట్టుకున్నాం కదా, ఆటోమేటిక్గా ఈజీగా అనేది పెట్టుకునేయచ్చు.
కొంచెం టైం పడుతుందండి ఇలాగా ప్రిల్స్ పెట్టుకోవాలి అంటే. మామూలుగా నార్మల్ జాకెట్ అయితే త్వరగా అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగా బుట్ట హ్యాండ్ మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే బుట్ట హ్యాండ్ అనేది లుక్ చాలా బాగుంటుంది నార్మల్ హ్యాండ్ కన్నా. ఇంకా మీకు ఏమైనా మోడల్ కావాలి హ్యాండ్స్ అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను స్టిచ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం అనేది ప్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కానీ సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, బుట్ట అనేది ఎంత బాగొచ్చిందో. ఇది చిన్నపిల్లలకే కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా టూ హ్యాండ్స్ని స్టిచ్ చేసేసుకోవాలి. Thank you for watching.